Hi friends, welcome back to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకు ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియోని ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఓకేనా? ఇవాళ మన వీడియో ఏంటంటే నేను ఒక టిప్ యూస్ చేసి వర్క్ అయితే చేస్తున్నాను. అలా చేయడం వల్ల ఏంటంటే నాకు వర్క్ అనేది ఎక్కడ డౌన్ కాకుండా జరుగుతూనే ఉంటుందన్నమాట. అంటే అప్ అండ్ డౌన్స్ అంటే నార్మల్గా ఉంటాయి, అది మనకు సీజన్ లేదంటే అన్ సీజన్, ఈ రెండింటికి డిఫరెన్స్ మధ్యలో ఏంటంటే ఎప్పుడైనా కొంచెం స్లో కావచ్చు. అది అందరికీ అన్ని బిజినెస్ చేసే వాళ్ళకి, ఓన్లీ మన కంప్యూటర్ వర్క్ చేసే వాళ్ళకనే కాదు, ఏ బిజినెస్ చేసినా సరే అప్ అండ్ డౌన్స్ లేదు అంటే సీజన్ అన్ సీజన్ ఇలా అయితే డిఫరెన్స్ అయితే ఉంటుందన్నమాట. నాకు కూడా అలానే ఉంటుందండి, ప్రతిరోజు వర్క్ ఉంటుందని కాదు. ఇప్పుడు రీసెంట్గా చూడండి, నేను ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ ఒక వన్ వీక్ ఫుల్గా వర్క్ చేశాను. మనకు నైట్ ట్వెల్వ్ వన్ వరకు చేశాను. అంటే నేను వర్క్ స్టార్ట్ చేసేది నాకు ట్వెల్వ్ వన్ అవుతుంది. అలా మధ్యాహ్నం వరకు డైలీ ఒక టూ బ్లౌజెస్ అలా వేస్తాను. దాని తర్వాత ఒక ఫోర్ డేస్ మిషన్ ఆన్ చేయలేదన్నమాట. అంటే కొంచెం వర్క్ ఉంది, కాకపోతే నేను ఫుల్ టైర్డ్ అయ్యాను. అలాగే కొన్ని ఫంక్షన్స్కి మనకు మార్నింగ్ నుంచి నైట్ వరకులో వెళ్ళాల్సిన అవసరం ఉంది ఒక టూ డేస్. నేను అలా వర్క్ చేసుకొని ఆ ఫంక్షన్స్కి వెళ్ళేసి వచ్చారు కూడా ఫుల్ టైర్డ్ అయిపోయి ఇక మిషన్ అనేది ఒక ఫోర్ డేస్ ఆన్ చేసుకోలేదన్నమాట. దాని తర్వాత మళ్ళీ రెగ్యులర్గా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. కానీ ఇప్పుడు మరీ అంత లాస్ట్ ఒక టెన్ డేస్ బ్యాక్ ఉన్నట్టు కాకుండా నార్మల్గా అయితే ఉంది వర్క్, చేస్తున్నాను, డైలీ అయితే చేస్తున్నాను. అలాగే నాకు తెలిసిన విషయము, నేను తెలుసుకున్న విషయం అనేటివి మీకైతే ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. అలాగే ఇవాళ ఈ వీడియో కూడా చూడండి, క్లియర్గా మీకు అర్థమవుతుంది. కొత్తగా మిషన్ తీసుకోవాలి అనుకున్న వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది, లేదు కొత్తగా వర్క్ స్టార్ట్ చేసిన వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది అనమాట. అంటే నేను వర్క్ ఎలా డెవలప్ చేసుకుంటున్నాను ఈ పాయింట్ అనేది మీకు క్లియర్గా అయితే ఈ వీడియోలో అయితే చెప్తాను. ఓకేనా? ఇప్పుడైతే ఈ వీడియో అనేది స్టార్ట్ చేసేద్దాము, పదండికా. చూడండి, ఇక్కడ నేను ఇక్కడైతే బార్డర్ వేశాను. అయితే ఈ hands కీ నేను కొంచెం different గా బూటీస్ వేస్తే కస్టమర్స్కి, ప్రతి ఒక్క కస్టమర్కి నచ్చుతుందనమాట. కాబట్టి నేను ప్రతి ఒక్క హ్యాండ్కి కానీ బ్లౌజ్కి డిజైన్కి ఇలా కొంచెం different గా అయితే వర్క్ చేయడానికి అయితే ట్రై చేస్తూ ఉంటాను. అయితే ఇక్కడ నేను బార్డర్ వేశాను కదా, బార్డర్ పైన మనం నార్మల్గా ఏంటంటే ఇలా టోటల్గా బూటీస్ అయితే వేసేస్తాం. ఎలా అంటే ఇక్కడ రెండు మోడల్స్ వేస్తాము, స్ట్రైట్ లైన్స్ ఇలా ఒకటేసారి మనం వర్క్ అనేది ఇక్కడ సెట్ చేసేసుకొని స్క్రీన్లో సెట్ చేసుకొని ఇలా ఒక ఫైవ్ బూటీస్, ఇలా ఒక ఫైవ్ బూటీస్, ఇలా ఒకసారి ఆటోమేటిక్గా సెట్ చేసి పెట్టేస్తే మనకు ఒక ఫైవ్ మినిట్స్లో వర్క్ అయితే అయిపోతుంది. కానీ నేను అలా చెయ్యను, ఎందుకంటే నాకు వర్క్ అనేది నాకు సాటిస్ఫాక్షన్ ఉండాలి, అలాగే కస్టమర్కి కూడా నచ్చాలి, వాళ్ళకు మళ్ళీ మళ్ళీ నా దగ్గరకు వచ్చే విధంగా ఉండాలి అనేది నా ఒపీనియన్ అనమాట. కాబట్టి నేను ఈ టిప్ అనేది యూస్ చేస్తాను. అది చూడండి క్లియర్గా అయితే. ఇక్కడైతే ఇప్పుడు బార్డర్ కంప్లీట్ అయింది కదా, ఈ బార్డర్ పైన మనం నేను ఇక్కడ ఒక బూటీ వేస్తున్నాను. ఇక్కడ స్క్రీన్లో చూసండి, ఇది ఇప్పుడైతే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇది క్యాన్సిల్ చేసేసి నేను ఒక బూటీ అయితే తీసుకుంటున్నాను. ఇలా మనకు స్క్వేర్ షేప్లో వచ్చేసింది ఫ్లవర్ అనమాట. ఇక్కడ థర్డ్ ఆప్షన్లో కలర్స్ అయితే సెట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ కలర్స్ సెట్ చేశాను. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్కి వచ్చిన తర్వాత ఇక్కడ డిజైన్ అనేది మనం కింద ఉంది, అంటే మనం ఇక్కడ సైడ్ ఉందన్నమాట. దీన్ని కొంచెం పైకి అయితే జరుపుకోవాలి. ఇలా కొంచెం జరుపుకొని ఒకసారి చూసుకోవాలి. అంటే మనం వర్క్ ఏరియా చెక్ చేసుకుంటాం కదా, అలా చెక్ చేసుకోవాలి. అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు డిజైన్ పైననే పడిపోతుంది కాబట్టి కొంచెం పైకి జరుపుకోవాల్సి వస్తుంది. ఇలా ఎప్పటికప్పుడు మనం వర్క్ ఏరియా అనేది చెక్ చేసుకోవడం వల్ల వర్క్ అనేది ఎక్కడ డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. కొత్తగా వర్క్ చేసేవాళ్ళు ఇలా వర్క్ ఏరియా అనేది చెక్ చేసుకోండి కంపల్సరీ. ఇప్పుడు ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, ఇక్కడ ఒక పాయింట్ పెట్టుకోండి, అంటే చాక్స్ తీసుకొని మార్కింగ్ పెట్టుకోండి. తర్వాత ఎంత కొంచెం పైకి జరపాలి మనం, ఒక హాఫ్ ఇంచ్ అనుకుందాం, కొంచెం ఒక హాఫ్ ఇంచ్ జరుపుకుందాం. ఇప్పుడు మళ్ళీ వర్క్ ఏరియా చెక్ చేసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు కొంచెం పైకి వచ్చేసింది. ఇప్పుడు మనకు ఓకే. ఇక్కడ డిజైన్ అనేది ఇక్కడ ఎల్లో కలర్ బాక్స్లో ఉంది కదా, ఇప్పుడు బ్యాక్ వెళ్ళి డిజైన్ అయితే కన్ఫర్మ్ చేసేద్దాం. ఓకేనా? డిజైన్ అయితే కన్ఫర్మ్ చేశాను. ఇక్కడ ఏంటంటే స్టార్ట్ చేస్తున్నాను చూడండి. ఇప్పుడు ఈ బూటీ అనేది నేను స్క్వేర్ షేప్ వేస్తున్నాను కదా, అది క్లియర్గా అయితే వస్తుంది చూడండి. చూడండి ఇక్కడైతే ఈ బూటీ కంప్లీట్ అయిపోయింది కదా. అయితే ఇక్కడ వీళ్ళకి ఏంటంటే ఎల్బో హ్యాండ్ వరకు వర్క్ జరగాలి, అంటే మనకు ఒక లెవెన్ ఇంచెస్ వరకు అయితే వర్క్ రావాలి అనమాట. ఇది షార్ట్ హ్యాండ్కి అంటే ఇలా కూడా వేసుకోవచ్చు అండి. ఇక్కడ కింద బార్డర్ వేసేసి ఇక్కడ పైన ఈ బంచ్ వేసుకుంటే కూడా లుక్ అయితే ఉంటుంది. కానీ వీళ్ళు ఎల్బో హ్యాండ్స్ అడిగారు కదా, మనం ఎల్బో హ్యాండ్స్లో అయితే వర్క్ చేయాలి, అంటే బూటీస్ అయితే ఇక్కడ ఎల్బో హ్యాండ్ లెవెన్ ఇంచెస్ వరకు అయితే చేయాల్సి వస్తుంది. ఓకేనా? ఇప్పుడు ఆ బూటీస్ ఎలా వేసుకుందాం అనేది చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు ఇదైతే కంప్లీట్ అయిపోయింది కదా, ఇది మనం డిలీట్ చేద్దాం, అంటే క్యాన్సిల్ చేసుకుందాం. తర్వాత మనం నెక్స్ట్ బూటీస్ అయితే వేద్దాం. అయితే మనకి ఇది సింపుల్ డిజైన్ అండి. మనకు సింపుల్ డిజైన్ అన్నప్పుడు బూటీస్ కూడా కొంచెం సింపుల్గా తీసుకుంటే బాగుంటుంది. ఆ బూటీస్ ఏవి తీసుకోవాలి అనేది ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి.
మనకు డిజైన్కి కూడా సెట్ అవ్వాలి, బూటీస్ వల్ల ఆ డిజైన్ లుక్ అనేది పెరగాలి కానీ తగ్గొద్దనమాట. నేను ఆ విధంగా అయితే ఆలోచిస్తాను ఎప్పటికప్పుడు. ఇలా నేను ఇది ఒక సింపుల్ బూటీ అయితే తీసుకున్నాను. కలర్ అయితే ట్వెల్వ్, మనకు కలర్ నాకు కావాల్సింది వన్ నెంబర్ పైన ఉంది, వన్ తీసుకున్నాను. ఇక్కడ ఫోర్త్ ఆప్షన్కి వచ్చేస్తే ఇక్కడ ఇక్కడ ఏంటంటే మీరు డిజైన్స్లో బూటీస్ వేసేటప్పుడు ఇప్పుడు ఇలా ఫైవ్ లేదంటే ఇలా ఫైవ్ ఇలా ఎక్స్ ఫైవ్ అనేది చేసుకుంటారు. కానీ నేను అలా కాదు, ప్రతి ఒక్కటి అనేది ఒక్కొక్క బూటీ తీసుకొని వేస్తాను. నాకు అందుకే కొంచెం టైం ఎక్కువగా అవుతుంది, కానీ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఒక బూటీ తీసుకున్నాను కదా, ఈ బూటీ అనేది ఇక్కడ చూడండి, ఒకసారి నేను ఇక్కడ పాయింట్ పెట్టుకుంటాను. చూడండి, ఇక్కడ మనం బార్డర్ వేసాను, తర్వాత ఇక్కడ పెద్ద బంచ్ వేసాను. అయితే ఈ హ్యాండ్ అనేది మనకు లెవెన్ ఇంచెస్ వరకు రావాలి. అయితే ఫస్ట్ ఏం చేయాలంటే ఇలా టేప్ తీసుకొని ఇది లెవెన్ ఇంచెస్ వరకు ఎంత ఉంది అనేది ఇలా మార్కింగ్ పెట్టుకోవాలి. బూటీస్ కాబట్టి లెవెన్ అన్నప్పుడు మనకు టెన్ అండ్ హాఫ్ వరకు లేదంటే టెన్ ఇంచెస్ వరకు వేసుకుంటే సరిపోతుంది అనమాట. ఓకేనా? చూడండి, ఇలా మార్కింగ్ అయితే నేను లెవెన్ ఇంచెస్ అయితే పెట్టేశాను. కింద ఇక్కడ కరెక్ట్ పాయింట్ తీసుకొని ఇక్కడ వరకు లెవెన్, ఒకటి రెండు పాయింట్ తక్కువైనా పర్వాలేదు. ఎందుకంటే మనకు ఇక్కడ షేప్ అనేది ఇలా ఇస్తారు కదా, కటింగ్ చేస్తాం కదా, ఇలా చూడండి. ఇక్కడ ఏంటంటే ఈ షేప్లో ఇలా కట్ చేస్తాం కదా, మనకు షేప్ అనేది ఇలా కట్ చేయడం వల్ల మనకు ఒక హాఫ్ ఇంచ్ తక్కువ వేసుకున్నా పర్వాలేదు. అంటే మనకు మ్యాక్సిమం ఒక టెన్ టెన్ అండ్ హాఫ్ లోపటినే బూటీస్ అయితే సెట్ చేసుకోవాలి. అయితే ఫస్ట్ ఏంటంటే ఇక్కడ కింద బూటీస్ అయితే వేస్తాను. ఇక్కడ మనం మార్కింగ్ అయితే పెట్టేసుకోవాలి. నేను ఒక్కొక్క బూటీ వేస్తాను కాబట్టి నాకు కొంచెం టైం అయితే ఎక్కువగా అవుతుందన్నమాట. ఇలా ఫస్ట్ మార్కింగ్ పెట్టుకోవడం వల్ల ఏంటంటే మనకు ఈజీగా అవుతుంది వర్క్ అనేది. ఇలా చెక్ చేసుకుంటూ పెట్టుకోవాలి. అంటే మనకు ఈ బూటీకి ఇక్కడ గ్యాప్ ఎంత వస్తుందనేది చూసుకుంటేనే మనకు అర్థమైపోతుంది. ఓకేనా? ఇక్కడ లెవెన్ ఇంచెస్ ఇక్కడ లెవెన్ ఇంచెస్ వచ్చింది కదా, ఇక్కడ మనం లోపటిని అండి టెన్ అండ్ హాఫ్ లోపటికే వర్క్ అయితే వచ్చేసింది. ఇప్పుడు ఈ బూటీస్ మనకి డాట్స్ పైననే బూటీస్ వచ్చే విధంగా ఒక్కొక్క బూటీ అయితే వేసుకుందాం. ఓకేనా?
మనకు లేజర్ లైట్ ఉంటుంది కదా, ఆ లేజర్ లైట్ని మనం సెట్ చేసుకోవాలి. అందుకే కంపల్సరీ మనకు మిషన్లో ఏంటంటే ఈ లేజర్ లైట్ ఉంది, కనిపిస్తుంది కదా మీకు వీడియోలో. ఈ లేజర్ లైట్ అనేది కంపల్సరీ మనకు వర్క్ అయితే చేయాలన్నమాట. ఇక్కడ బూటీ అనేది కన్ఫర్మ్ చేసుకొని, ఇది సింపుల్ బూటీ అండి, తొందరగా అయిపోతుంది మనకు. ఇది మనకు లో ప్రైస్లో అనమాట, ఇది తక్కువ బడ్జెట్లో తీసుకున్న బ్లౌజ్. ఇక్కడ మనకి ఏంటంటే ఈ సెంటర్లో వచ్చిన ఈ పెద్ద బూటీ అనేది మనకు ఈ డిజైన్కి వచ్చింది అండి. ఇక్కడ నేను చిన్న బూటీస్ వేస్తున్నాను కదా, ఇది ఈ డిజైన్లో వచ్చినవి కాదు, నేను వేరే డిజైన్ నుంచి తీసుకొని వేస్తున్నాను. అయితే ఈ బూటీస్ అనేది మనం ఎప్పుడైనా సరే ఈ డిజైన్ని హైలైట్ చేసే విధంగా ఉండాలి, ఈ డిజైన్ డామినేషన్ చేసే విధంగా ఉండొద్దు అనమాట. ఇది సింపుల్ డిజైన్ కదా, ఫ్లవర్స్ అనేటివి సింపుల్గా ఉన్నాయి. మనం ఇలా సింపుల్గా ఉందని చెప్పేసి ఇక్కడ పెద్ద బూటీస్ వేసామనుకోండి హైలైట్ కావాలని, అప్పుడు డిజైన్ హైలైట్ అవ్వదు. అది నేను మీకు చెప్పాల్సిన ఇంపార్టెంట్ పాయింట్ అనమాట. ఇక్కడ ఈ డిజైన్ హైలైట్ అవ్వాలంటే బూటీస్ ఎప్పుడు చిన్నగా, స్మాల్గా, అలాగే నైస్గా ఉండే విధంగా అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ డిజైన్లో ఇలా లీవ్స్ లాగా వచ్చాయి త్రీ, కాబట్టి ఇది కూడా త్రీ లీవ్స్ లాగా వచ్చింది కాబట్టి ఇది సెలెక్ట్ చేసుకున్నాను. అయితే దీనికి రిలేటెడ్గా ఈ యొక్క ఫ్లవర్ బూటీ కూడా వచ్చింది, కానీ ఇదే ఫ్లవర్స్ ఇక్కడ అంతా వేసామనుకోండి అది డిజైన్ లుక్ అనేది అసలు అంత బాగుండదు. నైస్గా సింపుల్గా ఉండాలి అనుకున్నప్పుడు ఇలా వేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే మనకు కాస్ట్ కూడా ఎక్కువైపోతుంది. అసలు కాస్ట్ విషయం అని కూడా కాదండి, మనకు చూడ్డానికి ఎలా ఉండాలంటే అబ్బా అని కళ్ళకు అట్రాక్షన్ అనమాట, కళ్ళకు ఒకటి నచ్చే విధంగా ఉండాలి, మళ్ళీ మన దగ్గరికి వచ్చే విధంగా కూడా ఉండాలన్నమాట. అలా బూటీస్ అనేది డిఫరెంట్గా సెట్ చేస్తూ వేస్తూ ఉంటాను. మీరు ప్రతి ఒక్క వీడియో అయితే చూస్తూ ఉండండి, అప్పుడు మీకు క్లియర్గా అయితే అర్థమైపోతుంది అనమాట నేను ఎలా బూటీస్ వేస్తాను.
చూడండి, ఇక్కడ బూటీస్ అనేది కంప్లీట్ అయిపోయాయి కదా. అయితే మీకు కొంచెం ఫ్రేమ్ అనేది ముందరికి జరిపి చూపిస్తాను అన్ని బూటీస్ ఎలా ఉన్నాయనేది. చూడండి, ఇక్కడ బార్డర్ వచ్చేసింది. ఇక్కడ పెద్ద బంచ్ ఇచ్చేసాను, అంటే ఫ్లవర్స్ బంచే. ఈ డిజైన్ ఉంది కదా, ఇదే డిజైన్లో వచ్చిందనమాట ఈ బంచ్ అయితే. ఇప్పటివరకు అయితే ఎవరికి వేయలేదు, వీళ్ళ కొంచెం different వేద్దామని చెప్పేసి వేస్తున్నాను. ఆల్రెడీ ఈ డిజైన్ అయితే వేసానండి, ఒక టూ త్రీ బ్లౌజెస్కి అయితే వేసాను, కానీ ఈ బంచ్ అయితే యూస్ చేయలేదన్నమాట. అయితే బూటీస్ అనేది నేను ఇక్కడ ఇలా వేసాను కదా. చాలామంది ఏంటంటే ఇలా వేసి ఇచ్చేస్తూ ఉంటారు, ఇదంతా ఖాళీగా కనిపిస్తుంది. కస్టమర్కి ఏంటంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదు. మనకు నేనేంటంటే కొంచెం different కొంచెం హెవీగా వేద్దామని చెప్పి ట్రై చేస్తాను. అయితే ఇక్కడ బూటీస్ అనేది ఇలా వేసాను. ఇక్కడ కాంబినేషన్ చూడండి, గ్రీన్ అండ్ కాపర్ కాంబినేషన్ కదా. అయితే ఇక్కడ మొత్తం గ్రీన్ వేసాను. ఇది సింగిల్ బూటీ, అంటే సింగిల్ కలర్ బూటీ అనమాట. ఈ బూటీలో ఓన్లీ సింగిల్ కలరే వస్తుంది నా మీనింగ్ అనమాట. కొన్ని బూటీస్లో టూ కలర్స్ కూడా ఉంటాయి, త్రీ కలర్స్ కూడా ఉంటాయి. నేను అవి కొన్ని డిజైన్స్కి అవి కూడా యూస్ చేస్తూ ఉంటాను. బట్ ఇక్కడ ఈ డిజైన్కి ఏంటంటే ఈ బూటీ యూస్ చేస్తున్నాను. అంటే ఈ బూటీస్ వల్ల ఈ డిజైన్ హైలైట్ అవ్వాలి, కానీ ఇది తగ్గిపోవద్దు, అది నా ఒపీనియన్ అనమాట. అయితే ఇక్కడ నేను ఇక్కడ సెంటర్లో కూడా ఇలా బూటీస్ అయితే వేస్తాను, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. మీరు వీడియో ఎండింగ్ వరకు చూస్తే మీకు క్లియర్గా అర్థమైపోతుంది అనమాట. ఇక్కడ అయితే ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ ఫస్ట్ కలర్ ఉంది కదా, నాకు మళ్ళీ థర్డ్ ఆప్షన్కి వెళ్ళి మనకు కాపర్ అనేది ట్వెల్వ్ నెంబర్ పైన ఉంది, ట్వెల్వ్ చేంజ్ చేస్తాను. ఓకేనా. ఇక్కడ మనకు రెడ్ వచ్చేస్తుంది, ఏం పర్వాలేదు. ఇక్కడైతే చేంజ్ అయింది చూడండి, ఇక్కడ ట్వెల్వ్ అయితే వచ్చేసింది కదా. ఇక్కడ మనం వర్క్ అయితే స్టార్ట్ చేస్తే ట్వెల్వ్ నెంబర్ వచ్చేస్తుంది చూడండి. నాకు ట్వెల్వ్ నెంబర్ పైన కాపర్ అయితే ఉంది. మీకు ఇక్కడ మిషన్ పైన కూడా చూపిస్తాను చూడండి. ఇక్కడ ట్వెల్వ్ నెంబర్ పైన కాపర్ వచ్చేసింది చూడండి, ఎలా నిండుగా కనిపిస్తుంది. ఇలా ప్రతి ఒక్క ఈ చెక్స్ మధ్యలో ఇలా బూటీస్ వేస్తాను. కిందికి పైకి రాకుండా మనం అడ్జస్ట్మెంట్ అనేది చేసుకుంటూ వర్క్ అయితే చేయాలి. చూడడానికైతే చక్కగా అందంగా అయితే ఉంటుంది ఇది. చూడండి, ఇక్కడ బూటీస్ అయితే కంప్లీట్ అయిపోయాయి. నేను ఫ్రేమ్ అనేది కొంచెం జరిపి మీకు టోటల్గా చూడండి, ఈ డిజైన్ ఎంత బాగుంది కదా, చిన్న ఫ్లవర్స్ వచ్చేసాయి మనకి. ఇక్కడ మనకు బార్డర్ ఉంటుంది కదా, ఇక్కడ పైపింగ్ లైన్ లాగా రెండు కాపర్ ఇచ్చేసి మధ్యలో కాపర్ అండ్ గ్రీన్ కాంబినేషన్ ఇచ్చాను. ఈ విధంగా ఇవ్వడం వల్ల ఏంటంటే మనకు అచ్చంగా మగ్గం వర్క్ని దీనిపైన దింపినట్టుగా కనిపిస్తుంది. అంటే ఇలాంటి సింపుల్ డిజైన్స్ మగ్గంలో వేయించుకోవాలి అనుకున్నా సరే మనకు థౌజండ్ ఎబోనే ఉంటుందండి. ఒకప్పుడు చాలా మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే నేను స్టిచ్చింగ్ చేసేదాన్ని, బట్ ఇప్పుడు చేయట్లేదు. ఎందుకంటే మనకు ఈ వర్క్ తోటే టైం అంతా సరిపోతుంది కాబట్టి ఇక్కడ మగ్గం వర్క్ బ్లౌజెస్ అయితే నేను స్టిచ్చింగ్ చేయట్లేదు. అయితే అప్పుడు నేను సింపుల్గా ఇలా ఉండేటివి ఎంత కాస్ట్ అని అడిగితే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ ట్వెల్వ్ హండ్రెడ్ ఇలా ఉంటుండే అనమాట ప్రైజెస్ అయితే. అలా అండి థౌజండ్ ఎబోనే ఉంటుంది మనకు. ఇప్పుడు ఈ కంప్యూటర్ వర్క్లో వచ్చేసరికి ఇంత మంచి లుక్. ఇంకా ఈ వర్క్కి ఏంటంటే లైఫ్ ఉంటుంది. మనకు ఎన్ని వాష్లు చేసినా కలరు మనకు ఎక్కడ ఏం ప్రాబ్లం అవ్వదు, కలర్ షేడ్ అనేది పోదు మనకు. కానీ ఎండకైతే వెయ్యొద్దండి, ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి. మనకి కొత్త బట్టలు ఉంటాయి కదా, వర్క్ అయినా సరే, ఒకవేళ శారీస్ అయినా సరే, డ్రెస్సెస్ ఇంకా ఏవైనా సరే అండి, కొత్తవి బట్టలు ఉన్నప్పుడు మీరు ఎండకైతే అస్సలు వెయ్యకండి. మీరు నీడలోనే ఆరేసుకుంటే కలర్ అనేది షేడ్ అవ్వదు అస్సలు. ఓకేనా? ఇక్కడ చూడండి, ఒకవేళ మీకు ప్లేస్ లేదంటే ఇంట్లోనే వేసుకోండి అనమాట. ఇలా కలర్ కాంబినేషన్ అనేది ఇలా ఇచ్చుకుంటూ నేను హ్యాండ్ ఫుల్గా వర్క్ చేశాను. మీకు ఇక్కడ ఇంకొక హ్యాండ్ కూడా చూపిస్తాను చూడండి. ఇలా టూ హ్యాండ్స్ అయితే నేను కంప్లీట్ చేశాను. ఎలా ఉంది? నచ్చిందా? నచ్చితే ఒక ప్లీజ్ లైక్ చేయండి. అలాగే మీకు ఇలాంటి మంచి మంచి వీడియోస్ కావాలి అనుకున్నప్పుడు నాకు కంపల్సరీ కామెంట్స్లో అయితే అడగండి. ఇంకా నేను ట్రై చేస్తూ ఉన్నానండి కొన్ని వీడియోస్ చేయడానికి. ఇలా మనకేంటంటే ఫెస్టివల్ సీజన్ స్టార్ట్ అయిపోయినందువల్ల కొంచెం నాకైతే వర్క్ ఉంటుంది, అలాగే ఇంట్లో పని ఉండడం వల్ల కొంచెం లేట్గా అవుతుందన్నమాట. ఓకేనా? ఇప్పుడు వీళ్ళైతే త్రీ బ్లౌజెస్ ఉన్నాయండి టోటల్గా. వన్ బ్లౌజ్ కంప్లీట్ అయిపోయింది, సెకండ్ బ్లౌజ్. ఇంకా ఈ డిజైన్కి అయితే ఇక్కడ నేను ఇంకా బ్యాక్ అండ్ ఫ్రంట్ అయితే వేయలేదు. ఇప్పుడైతే ఓన్లీ ఇలా టూ హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేశాను. మీకు ఈ బూటీస్ ఎలా ఉంది అనేది నాకు ఒక క్లారిటీ అయితే ఇవ్వండి, అంటే కామెంట్ అయితే చేయండి. ఓకేనా? నా ఈ వీడియో ఇంతవరకు చూస్తే సపోర్ట్ చేస్తున్నందుకు మీ అందరికీ చాలా చాలా thank you అండి. Thank you for watching. Okay, bye.